క్రిస్మస్ అయిపోయింది. క్రిస్మస్ ఆరాధనలన్నీ అయిపోయాయి. సంఘ సభ్యులందరూ కూడా క్రిస్మస్ ఆరాధనల తర్వాత తిరిగి వెళ్తున్నారు.
అందాల తార అరుదించే నాకై.
దించే నాకై. ఒక్క నిమిషం ఆగురా. అక్క ఏం చేస్తున్నావు అక్క? కొద్దిగా పక్క వచ్చి చూసుకో ఫోను.
ఏ మాటగా మాటరా, క్రిస్మస్ మాత్రం బలి జరిగిందిరా ఈసారి.
క్రిస్మస్ ఏంట్రా, మధ్యాహ్నం బిర్యానీ కూడా బాగుంది.
కేక్ కూడా బాగుందిరా, బాగుందని గుర్తొచ్చింది. వాకింగ్ కూడా సూపర్ ఉందిరా.
వాక్యమా? ఏం చెప్పారురా వాక్యంలో?
అదేంట్రా గంట సేపు చెప్తే నిద్రపోయావా?
ఏ నిద్ర ఏం బాగాలేదు, నిన్ను టెస్ట్ చేస్తున్నా ఏం చెప్పారా అని. నీకు తెలుసా?
ఆహా, తెలుసురా, నాకేం తెలియదు, సూపర్ చెప్తే.
నేను విన్నాలే.
న్యూ ఇయర్ వస్తుందిగా, బట్టలు తీయాలరా, అదే కొద్దిగా ప్రెషర్లో ఉన్నాను.
బట్టలా? అరే ముందు చర్చికి వచ్చి వాగ్దానం తీయాలరా.
అరే సారీ రా, నిజంగా మర్చిపోయాను రా.
ఎందుకురా చర్చికి రావాలరా ముందు న్యూ ఇయర్ అంటే?
ఇందాక నిద్రపోయాను, అపార్థం చేసుకున్నందుకు క్షమించరా నన్ను.
సర్లే, తప్పులు జరుగుతూ ఉంటాయి.
సరే రాపా.
క్రిస్మస్ అయిపోయింది, సందేశాలు సంభాషణలు అన్నీ అయిపోయాయి. తర్వాత రోజు వారి జీవితం ఎలా ఉందో చూద్దాం.
రే భాను, భాను,
ఆ, చెప్పురా.
అరే ఏంట్రా 10 అయింది ఇంకా నిద్రపోతున్నావేంటి?
రే నేను ఎప్పుడు కాదురా, ఎర్లీ మార్నింగ్ 10ంటికే లేచా.
ఓ అంటే నేను చెప్పిన 10 కాదా?
ఆహా కాదు.
ఓ వావ్, ఏ నైట్ పెరుగన్నం తిన్నావేంటి?
ఆ, కాదురా, పప్పు అన్నం తిన్నా.
ఓకే అది మ్యాటర్ అయితే. మరేంది ఇంతసేపు అనుకున్నా, ఇంకదేనా?
ఆ, అదే ఇంకా.
మరి ఇంకా సరే, మొహం కడగటం ఏమైనా ఉందా? టీ తాగేసి వద్దాంపా.
ఏం కాదులేపా.
10ంటికి లేసాడు, బ్రష్తో పనే ఉందిలే. టీ తీసుకో.
సరే తీసుకో.
ఏంది మరి జాబ్ ట్రయల్స్ ఎందాక వచ్చినాయి?
అరే జాబ్ అప్లై చేశారా, వెళ్ళి అప్లై చేసే టైంకి అయిపోయింది టైం.
ఏం అదేలే, 10ంటికి పనుకున్నాడు గూగుల్ ఎందుకు వచ్చింది తెలుసుకో నువ్వే, వాళ్ళేం చెప్పరు.
గూగుల్ కంపెనీలో చేశారా. ఆ,
మరి నెక్స్ట్ ఏంటి మరి ప్లాన్స్?
అదే యుఎస్ వెళ్ళి జాబ్ చేద్దాం అనుకుంటున్నా.
యుఎస్ ఏది 10ంటికి లేచి?
ఆ, ఆ.
ఓకే, మరి అంటే నీకు సడన్గా ఎందుకు యుఎస్ అని వచ్చింది?
వీసా అంటే గుర్తొచ్చింది, మన రాహుల్ అక్కడ ఉన్నాడు రా, వాడు జాబ్ చేస్తున్నాడు.
ఏ రాహుల్ ఆడా?
ఆ, మనోడే.
రాహుల్ అంటే ఆడేగా?
ఆ,
అరే వాడి సంగతి నాకు చెప్పదు, నువ్వు కూర్చో చెప్తా.
చెప్పు.
అసలు ఆ రాహుల్ గాడు యుఎస్ వేస్ట్, వాడంతా మార్కులు లేవు, అంతా బట్టి పట్టాడు, అంతా మార్కులు వేయించుకున్నాడు, అంతా దొంగరాడు.
ఆ, ఆ.
నాకు ఒక్కడికే తెలుసు ఆడి సంగతి. నేను కూడా నీలాగే 10ంటికి లేచి చదివేవాడు, నేను టాపరే, నేను చదవలేక కాదు, నేను ఆడి పక్కనే ఉన్నా. ఆడంతా బట్టి స్లిప్పులు పెట్టి రాశాడు, అందుకే ఆడు యుఎస్ వెళ్ళాడు. నా దగ్గర చెప్పొద్దు ఆడు నుంచి.
నువ్వేదో చెప్పావులే కానీ నువ్వు చెప్పింది కరెక్టే.
ఏ భలేవాడివే, మరి నేను చెప్తే కరెక్ట్ అవకపా?
నువ్వు చెప్పావంటే కరెక్టేరా, నువ్వు చెప్పావంటే కరెక్టే.
వాడి గురించి నా దగ్గర చెప్పమాకు నెక్స్ట్ టైం, ఓకేనా?
సరే పా, టిఫిన్కి వెళ్దాం.
ఇది ఒక మిత్రుల సంభాషణ. ఇంకా మిగిలిన వారి జీవితం కూడా ఎలా ఉందో చూద్దాము.
ఈ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ పెంచుకోలేకపోతున్నాను అబ్బా. ఎప్పుడు 100K అయిద్దో ఏంటో. ఇంకెన్ని వీడియోస్ పోస్ట్ చేస్తే ఈ ఫాలోవర్స్ పెరుగుతారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే, ట్రెండింగ్గా మళ్ళీ ఇంకో వీడియో చేద్దాం. Hi guys, welcome back to my channel. నేను నిన్న పోస్ట్ చేశాను కదా మా చర్చ్లో క్రిస్మస్ ఈవెంట్ ఎలా జరిగిందని. మీ అందరూ అది ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. సో నెక్స్ట్ వీక్ జరగబోయే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అందరూ కామెంట్ చేయండి. ఓ సర్లే, నా అవుట్ఫిట్ ఎలా ఉంది? బాగుందా? సో మీ అందరికి కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ కావాలంటే దగ్గరలో ఉన్న స్టోర్ని విజిట్ చేయండి. బా, ఎవరు కాల్ చేస్తున్నారు? గైస్, ఇది ట్రెండ్స్లో దొరుకుతుంది. హలో, ఎవరు ఫోన్ చేసేది?
హలో, శృతి నేనా మాట్లాడేది?
అవును
హాయ్ శృతి, నువ్వు మన ఫ్రెండ్ స్నిగ్ధ ఉంది కదా, మన బ్లైండ్ ఫ్రెండ్, తనకి
ఉంది. అవునవును, చెప్పు త్వరగా.
ఏం లేదు, తనకి రేపు ఒక ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఉందంట. కొంచెం ఎగ్జామ్ రాయడానికి నువ్వు హెల్ప్ చేస్తావా? నువ్వు ఖాళీగా ఉంటావు అని చేశాను.
లేదు లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను అసలు కుదరదు.
అంటే కొంచెం ఇంపార్టెంట్ ఎగ్జామ్, నువ్వు హెల్ప్ చేస్తే తన లైఫ్ సెటిల్ అవుతుంది.
అర్థం చేసుకుంటా, కానీ నాకు కూడా చాలా వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకోవాలి నేను. కాంటే నెక్స్ట్ ఎగ్జామ్ నేనే రాస్తా పక్కా.
అవునా? అయితే జనవరి ఫస్ట్ వీక్లో ఇంకో ఎగ్జామ్ ఉంది, అది రాస్తావా?
అంటే కుదరదు, ఆ రోజు కూడా నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, ఏమనుకోకు. తనకి నేను ఆల్ the best చెప్పా అని చెప్పు.
అవునా?
ఇంకొక విషయం, నా ఛానల్ తెలుసు కదా, దానికి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి, మీరు కూడా మీ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా షేర్ చేయండి.
చెప్పు.
సరే, బాయ్. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియో చేయాలి. Hi guys, welcome back to my channel.
ఇది కొంతమంది జీవితం. తర్వాతి వ్యక్తుల జీవితాలు ఎలా ఉన్నాయి కూడా ఒకసారి చూద్దాం.
8:20 అయిపోయింది, 8 గంటల బయట ఉన్నాను అనుకున్నా, అసలే బిజీ టైం అయిపోయింది. ఈరోజు షెడ్యూల్ అని చెప్పరా.
సార్ 9కి ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్. 11కి ఇన్వెస్టర్స్తో మళ్ళీ మీటింగ్ ఉంది సార్.
ఇంకా?
2కి ఏమో డాక్టర్ మీటింగ్ ఉంది సార్.
ఆహా, నిఖిల్ గారిదా?
అదే సార్.
ఓకే, నెక్స్ట్.
మళ్ళీ 3కి ప్రాజెక్ట్ చెక్ చేయాలి సార్ మనం.
ఆహా, ఇంకా
5:30కి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి సార్.
ఖాళీ లేదా?
లేదు సార్.
ఎప్పుడు ఇస్తారే ఖాళీ నాకు? కొద్దిగా కూడా అసలు ఉండకుండాను.
మళ్ళీ
సర్లే, ఇంకా ఇక్కడ ఖాళీ ఉంది చూడు ఈ వీక్లో.
31st ఖాళీ ఉంది సార్.
31st? Okay, online పేరా?
అవును సార్.
అరే పోవాలరా క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఆన్లైన్ పేరుకి. వెళ్ళకపోతే క్రిస్టియన్ చెప్పుకోవడం వేస్ట్. వెళ్ళి చందా వేయడం, పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవడం వస్తే చాలు. ప్రతి ఆదివారం మననాడు కుదిరిద్ది, బిజీ చూసేవాళ్ళు షెడ్యూల్.
చూసే సార్.
సర్లే, ఇంకేం చేస్తాం పా.
ఇలా ఉన్నాయి. ఒకవైపు కొంతమంది ఏమో క్రిస్మస్ సందేశాలు విన్నారు, ఒకవైపు ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కొంత ఈర్ష్యతోనూ అసూయతోనూ ఇంకా గాసిప్స్తోనే వాళ్ళ చాయ్ సెషన్స్ని గడుపుతున్నారు. కొంతమంది ఏమో సహాయం చేయడం విషయంలో ఇంకా పూర్తిగా మారు మనసు లేకుండా ఉంటే, కొంతమంది ఏమో సమయాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి తప్ప అన్నిటికీ వాడచ్చు, దేవుడికి ఒక 2 రోజులు అటెండెన్స్ వేయించుకొని సంవత్సరం అంతా వ్యాలిడిటీ పొందొచ్చు, అదేదో రీఛార్జ్ లాగా అనుకుంటున్నారు. ఒకవేళ ఇలా కాకుండా క్రిస్మస్ సందేశాలని వారి జీవితానికి అన్వయించుకుంటే ఎలా ఉంటుంది కూడా ఒకసారి చూద్దాం.
రే భాను, భాను,
చెప్పురా.
అరే ఏంట్రా 10 అయింది ఇప్పుడు దాకా పనుకున్నావు?
అవునరా పనుకున్నా.
అరే నెక్స్ట్ టైం ఇలా చేయి మాకు, రోజు తొందరగా లేచి పొద్దున్నే లేచి బైబిల్ చదువుకో. ఇంత 10 దాకా పనుకుంటే లేజినెస్ వచ్చేసిద్ది.
సరే ఈసారి నుంచి ట్రై చేస్తా.
మరి బ్రష్ చేసావా? టీ తాగేసి వద్దాం.
అప్పుడే చేసా, పాయ వెళ్దాం.
తీసుకో, టీ తీసుకో.
నువ్వు తీసుకో ముందు.
మరి ఏంటి జాబ్కి అప్లై చేసావా?
చేశారా, కానీ రాలేదు ఈసారి గూగుల్ కంపెనీలోనే.
ఎందుకు?
టైం అయిపోయింది.
అరే మెయిన్ రీజన్ నేను ఇలా 10 దాకా పనుకోవటమేరా. రేపు నుంచి ఏం చేస్తావు అంటే పొద్దున్నే లేగు, డిసిప్లిన్గా ఉండి నీ జాబ్ మీద ఫోకస్ చేయి. నువ్వు ఎంత కాన్సన్ట్రేషన్తో పెడితే నీకు అంత జాబ్ ఈజీగా వచ్చింది. మరి ఇంకా మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అదే యుఎస్ వెళ్ళి జాబ్కి అప్లై చేద్దాం అనుకుంటున్నా, వేరే జాబ్కి.
యుఎస్ వెళ్ళి. మరి యుఎస్ వెళ్ళాలంటే నువ్వు చాలా కష్టపడాలి. మరి అంటే ఏదో నాకు జాబ్ వచ్చేసిందని నీకు చెప్తున్నా అనుకో, మాకు యుఎస్ వెళ్ళాలంటే చాలా ఫోకస్ చేయాలి, డిసిప్లిన్గా ఉండాలి, ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి. కానీ మనం ట్రై చేయగలం. మనం మళ్ళీ నెక్స్ట్ క్రిస్మస్ కల్లా జాబ్లు తెచ్చుకొని మన ఇద్దరం మంచిగా ఉందాం.
నాకెందుకు వచ్చిందంటే రాహుల్ ఉన్నాడు రా మన అక్కడ మనోడు.
ఓకే, రాహుల్ అక్కడ చేస్తున్నాడు. ఓకే, రాహుల్ తన, ఓకే, నేను స్టార్టింగ్లో తను చెడ్డోడు అనుకున్నా కానీ మంచోడేరా, నాకు ఇప్పుడిప్పుడే తెలిసింది.
ఆ, మన ఆ,
అంటే కొన్ని మనస్పర్ధలు ఉన్నాయిలే కానీ నాకు మంచోడని ఈ మధ్య తెలిసింది.
ఆ,
సరే మంచిగా ట్రై చేయి, రోజు ఆదివారం చర్చికి వెళ్ళు, బైబిల్ చదువుకో, నెక్స్ట్ క్రిస్మస్ కల్లా జాబ్ కొట్టేద్దాం మనం కూడా.
ఆ, ఆ.
సరే పద టిఫిన్ చేద్దాం.
దేవుడు మనకు తోడుగా ఉంటే మనం కూడా జాబ్ కట్టగలం.
సరే పద టిఫిన్ తినేసి వద్దాం.
తర్వాత వ్యక్తులు కూడా ఏ విధంగా వాళ్ళ జీవితాలు ఉండొచ్చో చూద్దాం.
ఈ ఫాలోవర్స్ని పెంచుకోవడమే చాలా కష్టం అయిపోయింది. ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉన్నా కూడా ఫాలోవర్సే రావట్లేదు. నెక్స్ట్ వీడియో ఏదైనా అప్లోడ్ చేద్దాం. Hi friends, welcome back to my channel. Last వీడియోలో మనం క్రిస్మస్ ఈవెంట్ చూసాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వీక్లో కావాల్సిన ఈవెంట్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కాల్ వస్తుంది.
హలో, ఎవరు?
హలో శృతి.
చెప్పండి.
నేను మాట్లాడుతున్నాను. మన ఫ్రెండ్స్ స్నిగ్ధ ఉంది కదా, తను కొంచెం తనకి ఎగ్జామ్కి హెల్ప్ చేయడానికి స్క్రైబ్ కావాలంట.
అవును.
కొద్దిగా ఏమన్నా కుదురుతుందా? రేపే ఎగ్జామ్ అది.
రేపేనా? అంటే నాకు కొంచెం, సరే పర్లేదు, నేను వస్తాను. నాకు తన సెంటర్ డీటెయిల్స్ అని వాట్సాప్ చేయి.
అవునా? Thank you, thank you very much Shruti. ఇప్పటికే ఒక ముగ్గురికి చేశాను కానీ అందరూ బిజీగా ఉన్నానని అందరూ పండగ దాంట్లో ఉన్నారు. నువ్వైతే మాత్రం వెంటనే ఓకే చెప్పావు.
అయ్యో పర్లేదు, మన ఫ్రెండే కదా, మనమే కదా హెల్ప్ చేయాలి.
Thank you very much.
నేను వస్తాను.
Thank you, thank you, thank you very much Shruti.
అవును, నా channel.
Okay okay, నాకేంటి, నాకు తెలిసిన 10 గ్రూప్స్కి షేర్ చేస్తాను.
Thank you, thank you, thank you, bye.
తర్వాత
అబ్బా, 8ంటికల్లా బయట ఉండాలి. 8:20 అయిపోయింది, టైం వేస్ట్ అయింది. అసలే బిజీ షెడ్యూల్. షెడ్యూల్ ఏంటో చెప్పురా.
సార్ 9ంటికి ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్. మళ్ళీ 11కి ఇన్వెస్టర్స్తో మీటింగ్ ఉంది సార్. 2కి హాస్పిటల్కి వెళ్ళాలి సార్.
ఆహా, నిఖిల్ గారిదా?
అదే సార్.
ఇంకా?
మళ్ళీ 2:30కి లంచ్కి వెళ్ళాలి సార్.
ఓకే.
3కి ఏమో మన ప్రాజెక్ట్ మళ్ళీ చెక్ చేపియాలి సార్, అక్కడ అవ్వలేదు సార్.
అవ్వలేదు ఇంకా అది? ఏంట్రా బాబు,
మళ్ళీ 11:30కి 5కి ఇంకా షెడ్యూల్ క్లోజ్ చేసుకుని వెళ్ళాలి సార్ మనం.
అంటే మధ్యాహ్నం గ్యాప్ లేదా?
లేదు సార్, గ్యాప్ లేదు సార్.
అరే పిల్లలు బర్త్డే ప్లాన్ చేశారా? ఏంట్రా బాబు బిజీ షెడ్యూల్. అసలు ఈ వారంలో బిజీగానే ఉందా లేకపోతే ఫ్రీ ఉందని చూడు.
ఈ వీక్లో నాకు చూస్తున్నా సార్. 31st ఉంది సార్.
ఆన్లైన్ పేరుకి వెళ్ళాలిరా. చెప్తా మర్చిపోయాను, వచ్చే వారం నుంచి ప్రతి సండే లీవ్ ఇవ్వు. అవసరమైతే పని పెంచు, మిగతా రోజుల్లో పని పెంచు పర్లేదు, కానీ ఆ రోజు మాత్రం లీవ్ ఉంచు.
సరే సార్.
అది
సార్ టిఫిన్ చేయడం మర్చిపోయాను సార్.
ఏ టిఫిన్ వద్దురా, టైం అయిపోతుండే, పద.
ఓకే, క్రిస్మస్ తర్వాత క్రిస్మస్ సందేశాలని జీవితంలోకి అన్వయించుకొని దాని ప్రకారంగా జీవించాలని ప్రయత్నిస్తే బహుశా ఇంతే ఉంటుందేమో. ఒకసారి జాబ్ వెతుకుతున్న ఇద్దరు మిత్రుల్ని, ఎందరినో తన కంటెంట్తో ఆకట్టుకుంటున్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ని, అదేవిధంగా 24 గంటలు బిజీ షెడ్యూల్తో ఉన్న బిజినెస్ మ్యాన్ మరొకసారి స్టేజ్ మీదకి వచ్చినట్లయితే ఈ స్కిట్ యొక్క సారాంశం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాము. క్రిస్మస్ సందేశాలని వినటమే కాదు, వాటి ప్రకారం కూడా మన జీవితాల్లో ఏ స్టేజ్లో ఉన్నా సరే వాటిని మన జీవితంలోకి అన్వయించుకోవడానికి వాటిని ఉపయోగించుకోవాలని చెప్పడమే ఈ చిన్న స్కిట్ యొక్క సారాంశం. యూత్ వారు ఇది ఈరోజు ఉదయం సర్వీస్ అయిపోయిన తర్వాత లంచ్ చేసి వచ్చి ఈ చిన్న స్క్రిప్ట్ని ప్రిపేర్ చేసి చేయడం జరిగింది. వారికి ఒకసారి అభినందనలు తెలిపి ముందుకు వెళ్దాము. Thank you very much.